హలో హాయ్ అండి, welcome back to Sakhi the house of Kanchi weaves అండి. ఇప్పుడు నేను చూపించబోయే కలెక్షన్ వచ్చేసరికి ప్యూర్ పట్టులు అండి, బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్. ఇవి ఎందుకు ఈ కలెక్షన్ చూపిస్తున్నాను అని అంటే, ఇప్పుడు మనకు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, దాని గురించి పట్టులో బడ్జెట్ రేంజ్లో ఎఫెక్టబుల్ ప్రైస్లో వచ్చినాయండి. ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే, నాగశ్రీ మేడం గారు బట్ ఫాలోవర్స్ అండ్ క్లయింట్స్కి బడ్జెట్ రేంజ్లో మన వరలక్ష్మి వ్రతానికి బెస్ట్ ప్రైస్లో కలెక్షన్ చూపించమని చెప్పారు. మేడం గారి గురించి కూడా, మేడం గారి ఫాలోవర్స్ గురించి కూడా మంచి సెలెక్టెడ్ శారీస్ వచ్చినాయండి. ఇప్పుడు మీకు ఆ కలెక్షన్ చూపిస్తాను. ఓకే, ఇవేంటంటే అండి ప్యూర్ కంచిలో హ్యాండ్లూమ్ బేస్ శారీస్ అండి. ఇవన్నీ మనకి ఎఫర్డబుల్ ప్రైజెస్లో వచ్చినాయి. శారీ చూసారు అంటే బాడీ అంతా కూడా డిఫరెంట్ డిజైన్ వచ్చి బార్డర్ కాన్సెప్ట్ కూడా మనకి ఫ్లవర్ బంచెస్తో వస్తుందండి డిఫరెంట్గా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3995 అండి. దీంట్లో ఏంటంటే colour option different different designs చాలా ఉన్నాయండి. అంటే మీకు పూజా పర్పస్ కానీ గిఫ్ట్ పర్పస్ కానీ. శారీ పళ్ళు కూడా చూసారంటే రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్ వస్తుందండి. దాంట్లోనే one more yellow shade, yellow and pink combination అండి. ఈ శారీస్ అన్నీ కూడా కాంట్రాస్ట్ పళ్ళుస్ అండ్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయండి. ఇవన్నీ కూడా చూపించే కలెక్షన్ వచ్చేసి 3995. ఇవన్నీ కూడా అఫోర్డబుల్ ప్రైజెస్లో గిఫ్ట్ పర్పస్ కానీ లేదంటే పూజా పర్పస్ కానీ లైట్ వెయిట్ ఉంటాయి, సాఫ్ట్ ఉంటాయి మెటీరియల్స్ ఇవన్నీ కూడా. ఈ కలెక్షన్ వచ్చేసి 3995 అండి. దీంట్లోనే వన్ మోర్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. ఇప్పుడు వరకు ఏంటంటే మనం ఆల్ ఓవర్ కాన్సెప్ట్లో చూసాము. ఇది ఏంటంటే బుట్టా బేస్ వచ్చేసరికి శారీ అంతా బార్డర్ స్టైల్ వచ్చేసరికి ఓపెన్ బార్డర్ వస్తుందండి. శారీ కలర్ కూడా చూసారంటే డబల్ టోన్ షేడ్తో అండ్ వైలెట్ కాంబినేషన్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి మనకి. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 3695 అండి. ఇందాక చూసింది ఏంటంటే 3995. ఇంట్లో నేను వన్ మోర్ షేడ్ అండి. అంటే ఇవన్నీ కూడా సేమ్ కాన్సెప్ట్లో కొద్దిగా బుటా బేస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, బార్డర్ స్టైల్ కూడా సేమ్ వస్తుంది, కొద్దిగా డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. పళ్ళు కూడా చూసారు అంటే ఇలా కాంట్రాస్ట్ బేస్లో మెరూన్ పళ్ళు వస్తుంది. పళ్ళులో కూడా చూసారంటే ఇలా ఆల్ ఓవర్ రిచ్ పళ్ళు వీవింగ్ స్టైల్ వస్తుంది. శారీ అంతా కూడా టూ టైప్ ఆఫ్ స్మాల్ డిజైన్తో వస్తుంది, బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3695 అండి. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చూసారంటే ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా అఫోర్డబుల్ ప్రైజెస్లో 3695 అండి ఈ కలెక్షను.
ఏ శారీకి ఆ శారీ గెటప్ అండి. కలర్ కాంబినేషన్ కానీ మీకు బార్డర్ స్టైల్ కానీ ఏ శారీ చూస్తే ఆ శారీ డిఫరెంట్ లుక్ కనిపిస్తుంది. సేమ్ డిజైన్స్లో 7 to 8 colours వచ్చినాయండి. ఇవన్నీ కూడా సేమ్ కలర్ సేమ్ ప్రైస్లో ఉంటాయి. 3695 రూపీస్ అండి. మనకు all over India free shipping ఉంటుంది. నెక్స్ట్ సేమ్ కాన్సెప్ట్లోనే ఇది వన్ మోర్ డిఫరెంట్ డిజైన్. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టులో లైట్ వెయిట్ అండి. సేమ్ అదే కాన్సెప్ట్లో ఇవన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో వస్తుంది. శారీ అంతా కూడా చూసారంటే స్మాల్ డిజైన్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి ఓపెన్ బార్డర్లో బంచెస్ డిజైన్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చూసారంటే light parrot green with maroon combination. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 3995 అండి. ఇవన్నీ కూడా అఫోర్డబుల్ ప్రైజెస్లో స్టోర్లో లాట్ ఆఫ్ కలెక్షన్ వచ్చినాయండి. సేమ్ అదే ఫ్యాబ్రిక్లో ఇది one more different border style అండి. బాడీ డిజైన్ కూడా చూసారు అనుకుంటే మనకి పళ్ళు కూడా చూసారనుకుంటే మంచి రిచ్ పళ్ళు వస్తుంది స్మాల్ డిజైన్తో. శారీలో కూడా చూసారంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్తో ఓపెన్ బార్డర్ కాన్సెప్ట్ వస్తుంది శారీ అంతా. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి వీటికన్నిటికీ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయండి కాంట్రాస్ట్. శారీ ఆల్ ఓవర్ కూడా వీవింగ్ స్టైల్ వస్తుంది. ఇవన్నీ కూడా చూసారంటే ప్రైస్ వచ్చేసరికి మనకి 3695. దీంట్లో కూడా different different combinations, different different designs కూడా ఉంటాయండి. తెలుసు కదండి, సఖీ క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఇస్తుంది. బట్ ఒక చీర ఉంది ఇలా అనేది ఉండదు. ఒకే డిజైన్స్లో కావాలంటే 5 to 6 saris కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. బడ్జెట్ ట్రెండీలో ఇవేంటంటే అండి కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీస్. ఇప్పుడు మీకు 3000 4000లో మార్కెట్ అంతా పవర్లూమ్ బేస్ నడుస్తుంది. ఇవి వచ్చేసి కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీస్ బడ్జెట్ ట్రెండీలో. ఇప్పుడు స్పెషల్గా ఈ శారీస్ ఎందుకు తెప్పించామంటే వరలక్ష్మి వ్రతానికి బడ్జెట్ ట్రెండీలో కావాలి అని తెప్పించాము. ఇంకోటి ఏంటంటే నాగశ్రీ మేడం గారు సజెస్ట్ చేశారు, మన క్లయింట్స్కి బెస్ట్ ప్రైస్లో ఇవ్వాలి అని అన్నారు కాబట్టి మేడం గారు శారీస్ కూడా చూపించిన తర్వాత మేడం గారు ఇష్టపడిన తర్వాత మనం వీడియో చేస్తున్నాము. ఇవన్నీ కూడా అఫోర్డబుల్ ప్రైస్ అండి. 3695, 3995 2 ప్రైజెస్ అండి. ఇవన్నీ కూడా మనకి శారీస్ కూడా చూసారంటే ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ అండి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ బాడీ డిజైన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ఉన్నాయి. మీరు ఈ వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. బట్ బాగా నచ్చితే ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇవి వీడియో రిలీజ్ అయిన హాఫ్ అన్ అవర్ 1 అవర్కి సోల్డ్ అవుట్ అవుతాయి ఈ కలెక్షను. కలర్స్ కూడా చూసారంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ షేడ్ అండి. కలర్ కాంబినేషన్ బట్టి బార్డర్ డిజైన్స్, బాడీ వీవింగ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఈ శారీస్ ప్రైస్ కూడా 3995. ఇది ఒక డిఫరెంట్ షేడ్ అండి, గ్రీన్ విత్ మెజంతా కాంబినేషన్.
ఈ శారీలో కూడా ఇవన్నీ కూడా మనకి అఫోర్డబుల్ ప్రైస్ అండి. ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ వచ్చేదండి ప్యూర్ కంచికోర శారీస్. కంచికోర విత్ ట్రెడిషనల్ విట్టే స్టైల్ పట్టు అండ్ పట్టులోనే డిఫరెంట్ చెక్స్ బేస్ అండి. ఇవి కూడా ఏంటంటే మనకి స్టార్టింగ్ ప్యూర్ అండి. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్ స్టార్టింగ్ 6000 నుంచి వస్తాయి. ఇప్పుడు మీకు ఆ కలెక్షన్ చూపిస్తాను, చూద్దాం రండి. ఈ ఫ్యాబ్రిక్ చూసారంటే ప్యూర్ కంచికోర మేడం. కంచికోరలోనే చూసారంటే మనకి బాడీ అంతా సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది. అండ్ శారీలో కూడా చూసారంటే ఇలా సిల్వర్ స్ట్రైప్స్ వస్తుంది, లైట్ వెయిట్. శారీ అంతా కూడా కంప్లీట్ సిల్వర్ జరీతో వచ్చి ఓన్లీ బ్లౌజ్ వచ్చేదానికి మనకి ఇలా కాంట్రాస్ట్ బేస్ వస్తుంది. ఓన్లీ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడు. మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి 8995 మేడం. ఇవి కూడా చూసారంటే బడ్జెట్ రెండీలో ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ షేడ్ వస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ కంచికోరల్లో లైట్ వెయిట్. దాంట్లోనే చూసారనుకో మంచి dark blue shade, dark blue with light blue. ఇవన్నీ కూడా సేమ్ డిజైన్లోనే కలర్ కాంబినేషన్స్ మేడం. మంచి చెర్రీ రెడ్. వీటన్నిటికి కూడా బ్లౌజెస్ చూసారంటే కంప్లీట్ కాంట్రాస్ట్ వస్తాయి. శారీలో కూడా చూసారంటే మంచి స్ట్రైప్స్ విత్ బుటాతో మనకు బార్డర్లో కూడా చూసారంటే ఇలా రిచ్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా అన్నిటికీ కాంట్రాస్ట్ పళ్ళుస్ వస్తాయి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయండి. సారీ, బ్లౌజ్ కూడా చూసారంటే ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. దీంట్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ ఉందండి. మంచి mango yellow colour, mango yellow with sky blue combination. ఇప్పటి వరకు ఏంటంటే సెల్ఫ్లో చూసాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్స్ అండి. ఇవన్నీ మంచి coffee colour with light sky blue combination. ఇది కూడా మీకు మెటీరియల్ వచ్చేసి ప్యూర్ కోరాలోనే శారీ అంతా కూడా కంప్లీట్ సిల్వర్ జరీతో వీవింగ్ వచ్చేసరికి పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ పళ్ళులో రిచ్ వస్తుంది. మనకు బ్లౌజ్ కూడా చూసారంటే ఇలా కాంట్రాస్ట్ బేస్ బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా స్టార్టింగ్ టు ఎండింగ్ ఫుల్ వీవింగ్తో వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి 7995 అండి. కింద ఇందాక సెల్ఫ్ వచ్చేసరికి 8995, ఇవి వచ్చేసి 7995. కలర్ కాంబినేషన్ కూడా చూసారంటే ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ అండి. బాడీ వీవింగ్స్ని బట్టి పళ్ళూస్ అనేది రెడీ అవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి 7995 అండ్ 8995 అండి. ఇవన్నీ ప్రైస్ కలెక్షను. ఇప్పుడు వరకు ఏంటంటే కోరా చూసాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్యూర్ పట్టులో చెక్ స్టైల్ అండి. ఇవి అంటే ట్రెడిషనల్ బేస్లోనే మనకు శారీ అంతా కూడా స్మాల్ చెక్స్ వచ్చేసరికి చెక్స్లో స్మాల్ డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తారు. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ చెక్స్లోనే జస్ట్ బుటా వీవింగ్ వస్తుందండి. సెల్ఫ్ కాంబినేషన్, ఓన్లీ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బేస్ వస్తుంది. మనకు శారీ ఆల్ ఓవర్ కూడా సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది. మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 8995. దీంట్లో కూడా చూసారంటే ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అండి. కలర్స్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ వచ్చినాయి ఈసారి కలెక్షను. ప్రైజెస్ కూడా చూసారంటే ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ ప్రైస్ అండి. మీకు ఇందా చూసిన దాంట్లోనే ఇది dark navy blue combination, dark navy blue with off white. పళ్ళు కలర్ చూసారంటే ఆఫ్ వైట్ షేడ్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా గోల్డెన్ వీవింగ్ చెక్స్ వచ్చేదానికి చెక్స్లో కూడా మిడిల్ బుటా వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. 8995 అండి ప్రైజు. దాంట్లోనే ఇది సెల్ఫ్ కాంబినేషన్. పళ్ళు వచ్చేదానికి మంచి బాటిల్ గ్రీన్ పళ్ళు వస్తుంది. శారీ అంతా చూసారంటే double tone pink and red కాంబినేషన్తో శారీ అంతా కూడా సిల్వర్ చెక్స్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు ఇస్తాడు. అండ్ బ్లౌజ్ కూడా చూసారు అంటే ప్లెయిన్ కాకుండా ఇలా స్ట్రైప్స్ బ్లౌజ్ ఇస్తాడు. మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి 9495. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు అప్ టు 10,000 బిలోలో చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా ప్యూర్ కంచిలో complete vintage style concept. Next ఇది ఒకటి పేస్టల్ చీకు కలర్ అండి. ఇది సపోటా shade, self combination complete sari. పళ్ళు కూడా చూసారంటే ఇలా మ్యాట్ పళ్ళు వస్తుంది. బార్డర్ స్టైల్ కూడా చూసారు అంటే డబల్ బార్డర్ కాన్సెప్ట్లోనే కింద ఒక చిన్న బార్డర్ ఇచ్చి దాని మీద బార్డర్లో కూడా ఫ్లవర్ డిజైన్ ఇచ్చి శారీ అంతా కూడా క్రాప్ చెక్స్ ఇస్తాడు. ఇవన్నీ కూడా మనకి అఫోర్డబుల్ ప్రైస్ అండి, 9495. ప్యూర్ టు ప్యూర్ పట్టు వస్తుంది, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది మీకు. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ క్రాప్ చెక్స్ వస్తుంది. బాడీలో చెక్స్లో కూడా కంప్లీట్ మనకి పికాక్ డిజైన్ వస్తుంది. పళ్ళు కూడా చూసారంటే ఇలా కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తాడు, మన బాటిల్ గ్రీన్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది. ఇవన్నీ కూడా మన కంచిలోనే డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ ఉంది. ఇదో కాంబినేషన్ చూడండి. ఈ శారీ చూసారంటే బాడీ కలర్లో అబ్జర్వ్ చేశారంటే మో కలర్ అండి. అంటే టూ షేడ్ మిక్సింగ్ షేడ్, మంచి rust with blue combination mixing colour వస్తుంది. పళ్ళు చూసారు అనుకుంటే మంచి వైలెట్ పళ్ళు ఇస్తాడు, వైలెట్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మంచి వైలెట్ కాంట్రాస్ట్ బ్లౌజ్తో, బ్లౌజ్లో కూడా మనకి ఇలా స్ట్రైప్స్ డిజైన్తో వస్తుంది. శారీ కూడా చూసారంటే ఆల్ ఓవర్ స్మాల్ చెక్స్తో మనకి స్మాల్లోనే కొద్ది బ్రాడ్ చెక్స్ వస్తుందండి. షేడ్ అయితే ఎక్సలెంట్ కలర్ అండి, పట్టులో చాలా రేర్ వస్తుంది కలర్ కాంబినేషన్ అనేది. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 12,295 రూపీస్. ఇప్పుడు నెక్స్ట్ కలర్ చూసారంటే మంచి బాటిల్ గ్రీన్ షేడ్ అండి.
ఈ కలర్ అనేది కొంతమంది ఫేవరెట్స్ ఉంటారండి. ఎందుకంటే ఈ కలరు చాలా తక్కువ వస్తుంది బాటిల్ గ్రీన్ అనేది. బట్ బాటిల్ గ్రీన్లో కూడా సెల్ఫ్ కాంబినేషన్ ఇది. బార్డర్ కూడా చూసారంటే బాడీ కూడా స్మాల్ చెక్స్లోనే, గ్రాఫ్ చెక్స్లోనే ఇలా పళ్ళు కూడా సిల్వర్ పళ్ళు వస్తుంది స్మాల్ డిజైన్స్తో. మనకి బార్డర్ వచ్చేసి ఇలా గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుందండి. బార్డర్ స్టైల్ స్మాల్ డిజైన్తో శారీ అంతా కూడా complete small checks. And blouse కూడా చూసారంటే సెల్ఫ్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి వింటేజ్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. స్మాల్ చెక్స్, ప్లెయిన్ చెక్స్, లేదంటే స్మాల్ బుటాస్, ఇవన్నీ కూడా మనకి ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా పేస్టల్ టోన్ అండి. ఇది చీకు కలర్, సపోటా షేడ్లోనే కంప్లీట్. ఫస్ట్ కలర్ చూసారంటే మంచి ప్యారెట్ గ్రీన్ అండి. ఇది కూడా వింటేజ్లోనే కంప్లీట్ గ్యాప్ బార్డర్లో కాంట్రాస్ట్ బేస్ వస్తుంది. మనకి శారీ కూడా కలర్ చూసారంటే మంచి light parrot green with red combination. శారీలో ఆల్ ఓవర్ కూడా చూసారంటే ఇలా స్మాల్ చెక్స్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు ఇస్తాడు స్మాల్ డిజైన్స్తో. అండ్ బాడీ కూడా డిజైన్ అబ్జర్వ్ చేశారనుకోండి కంప్లీట్ గ్రాఫ్ చెక్స్ ఇస్తాడు. సేమ్ పళ్ళులో ఏ చెక్స్ ఉందంటే మనకు బ్లౌజ్ కూడా అదే బేస్ వస్తుందండి శారీ. ఈ శారీ ప్రైస్ కూడా చూసారు అనుకుంటే 12,995 అండి. ఇవన్నీ కూడా ప్యూర్ టు ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్తో వస్తుందండి. ఇవన్నీ కూడా వింటేజ్లోనే కంప్లీట్ చెక్స్ వచ్చేదానికి కాంట్రాస్ట్ బేస్ టైప్. కలర్స్ కూడా చూసారంటే ఒక్కొక్కసారి different different combinations and design బేస్లో ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా వేరబుల్లో వెడ్డింగ్ పర్పస్గా కూడా ఎక్సలెంట్ కలెక్షన్ వచ్చిందండి స్టోర్లో. ఇవన్నీ కూడా ప్యూర్ టు ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. కంప్లీట్ చేనేత శారీస్. ప్రైస్ కూడా చూసారంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ బట్టి మీకు 12,000 నుంచి 15,000 బిల్ అండి ఇవన్నీ కూడా. ఇది ఒక కలర్ చూడండి, మంచి ఆఫ్ వైట్. అసలు ఈ శారీ స్పెషల్ ఏంటంటే మెయిన్ కలర్ అండి. కలర్లో కూడా చూసారు అంటే బాడీ డిజైన్ అబ్జర్వ్ చేశారంటే మంచి కాంట్రాస్ట్ రేషం pink and gold and silver weaving style technique బాగుంటుందండి. బార్డర్ కూడా చూసారు అనుకుంటే మనకు కొంచెం మంచి బార్డర్, స్మాల్ రిచ్ కడి రిచ్ బార్డర్తో. బార్డర్లో కూడా చూసారు అనుకుంటే మంచి యాలీ డిజైన్, యాలీ విత్ ఎలిఫెంట్ అనేది మీకు బార్డర్ కూడా complete rich base, traditional base వస్తుందండి. పళ్ళు కూడా చూసారు అనుకుంటే ఇలా క్లోజ్ రిచ్ పళ్ళు ఇస్తాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ బేస్ వస్తుంది. మనకి ఈ శారీ ప్రైస్ చూసారనుకుంటే 14,995 అండి. సేమ్ దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్.
ఇవేంటంటే ప్యూర్ టు ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఓన్లీ చేనేత శారీస్ అండి. ప్యూర్ టు ప్యూర్ అంటే ఇది వార్పు ప్యూర్ వస్తుంది, వెఫ్ట్ ప్యూర్ వస్తుంది, రెండు ప్యూర్ టు ప్యూర్ వస్తాయి. ఈ షేడ్స్ కూడా అన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అండి. ఇప్పుడు వరకు ఏంటంటే చెక్స్లో చూసాము. నెక్స్ట్ వచ్చేసరికి వింటేజ్లోనే బుటా కాన్సెప్ట్. అసలు మెటీరియల్ చూసారంటే అండి complete soft with light weight ఉంటుంది. బాడీ కలర్ కూడా చూసారు అంటే డబల్ టోన్ షేడ్ అండి, మెరూన్ అండ్ పింక్ కాంబినేషన్ ఇది. పళ్ళు వచ్చేసరికి పింక్ పళ్ళు, కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా చూసారంటే స్మాల్ డిజైన్ వస్తుంది అండ్ కాంట్రాస్ట్ బేస్ బార్డర్. ఈ శారీ ప్రైస్ వచ్చి 9995 అండి. దాంట్లోనే ఇది వన్ మోర్ షేడ్, మంచి బాటిల్ గ్రీన్, మంచి bottle green with purple magenta purple combination అండి. పళ్ళు కూడా సేమ్ ఇలా స్మాల్ డిజైన్తో రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ స్మాల్ డిజైన్తో వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి వింటేజ్లో స్మాల్ డిజైన్ బేసు, బట్ వింటేజ్లో ఓన్లీ డార్క్ కలర్ చూపిస్తారు, లైట్ కలర్ చూపిరా అని అంటే ఇదిగోండి లైట్ షేడ్స్లోనే కంప్లీట్ మైక్రో డిజైన్ వస్తుంది, స్మాల్ మైక్రో డిజైన్ వస్తుంది లైట్ వెయిట్లో, లైట్ పేస్టల్ పిస్తా గ్రీన్. శారీస్ కూడా చూసారు అంటే ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ అండి, ఒక్కొక్క డిఫరెంట్ షేడ్, ఒక్కొక్క డిఫరెంట్ కలెక్షన్ వస్తుందండి. దీంట్లో కూడా ఇలాంటి మోర్ కలెక్షన్ కావాలన్నా, మోర్ డిజైన్స్ కావాలన్నా ఆల్ బ్రాంచెస్ అవైలబుల్ ఉందండి. మన ఈ కలెక్షన్ వచ్చేసరికి ఇప్పుడు ప్యాట్నీ సెంటర్లో చూపిస్తున్నానండి. మన కేపీహెచ్బి అండ్ ఏస్నా నగర్ తెలంగాణ అండి. ఆంధ్ర వచ్చేసరికి గుంటూరు అండ్ మంగళగిరి ఆల్ బ్రాంచెస్లో new wearable sarees lot of collection వచ్చినాయండి. ఇంకెందుకు ఆలస్యం, స్టోర్కి విజిట్ అవ్వండి, హ్యాపీగా షాపింగ్ చేయండి, అఫోర్డబుల్ ప్రైస్లో తీసుకోండి. Thank you.